ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నట్టు మూలిక Anuvvu thappeda. ఈ మూలిక గుండె జబ్బుల పైన, పక్షవాతం పైన, నరాల బలహీనత పైన అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మూలిక అనేది గుర్తుపట్టుకోండి ఫస్ట్. ఈ Anuvvu thappeda ఈ విధంగా ఆకులనటి భూమికి అతకపోయినట్టుంటాయి, కొన్ని లైట్గా పైకి లేచి ఉంటాయి. ఇది వెనకాల ఈ రకంగా ఉంటుంది, ఇటు సైడ్ ఈ రకంగా ఉంటుంది. ఈ మధ్యలో నుంచి ఇగో ఇట్లా ఈనెలు అనేవి ఇట్లా వస్తాయి. అంటే ఇది మనకు ఉత్తిరేణు విత్తనాలు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా ఇందులో విత్తనాలు అంటూ ఉంటాయి. ఇవన్నీ విత్తనాలు. ఇందులో పూత అనేది ఈ విధంగా పూత పూస్తుంది. మరి ఈ మూలికను ఎవరికైతే గుండె జబ్బు అనగా గుండె లోపల గుండెకు వాల్స్ అన్నట్టు ఉంటాయి, ఆ వాల్స్ కూడుకపోయినాయని చెప్తుంటారు. కొందరికైతే గుండెకు రంధ్రాలు పడ్డాయి, ఛిద్రాలు పడ్డాయని చెప్తుంటారు. మనిషికి బ్రతకడం కష్టం అంటారు. అవసరం ఉంటే ఆపరేషన్ చేసుకునే పరిస్థితి కూడా కొందరికి వస్తుంటుంది. ఆపరేషన్ చేసినా బ్రతికే అవకాశం కొందరికైతే ఉండకపోవచ్చు. మరి ఎందుకంటే ఈ రోజులలో బోలెడు డబ్బు ఖర్చు పెట్టినా బతికే అవకాశం చాలా తక్కువగా ఉంది. అలాంటి వారికి, నరాల బలహీనత ఉన్న వారికి, అంటే నరాలు సరిగ్గా నడవలేని పక్షంలో ఉన్నవారు కూడా ఇది ఆ విధంగా ఈ విధంగా ఉపయోగించుకోండి. దీన్ని ఎప్పుడైనా ఆదివారం రోజు స్నానం చేసి ప్రొద్దున్నే వచ్చి వీటిని మంచిగా తవ్వుకుంటే లోపల ఒక ఏరు ఉంటుంది, చుట్టూ సన్నం ఏర్లు ఉంటాయి. వాటన్నిటిని తీసుకుపోండి. తీసుకుపోయి దీనికి అనుపానంగా ఏం చేస్తారంటే మీరు ఈ ఏర్లలో ఒక 100 గ్రాములు అయితే ఒక కొన్ని మిరియాలు కలుపుకోండి. కొద్దిపాటి మిరియాలు, తక్కువ కొద్దిపాటి మిరియాలు కలుపుకొని మెత్తగా చూర్ణం చేసుకొని దీన్ని పాలతోటి, మంచి నాటి ఆవు పాలతోటి ఈ 3 వేళ్ళకు వచ్చినంత అందులో వేసి పరిగడుపున తాగండి. ఈ విధంగా ఒక పక్షం అంటే ఒక 15 రోజులు తాగేసరికి ఆ గుండె లోపల కూసుకపోయినటువంటి రక్తనాళాలు కూడా తెరుచుకుంటాయి, గుండె శుభ్రపడుతుంది, వాళ్ళకు ఎలాంటి హార్ట్ స్ట్రోక్ రాకుండా అయిపోతుంది, నరాల బలహీనత తగ్గిపోతుంది, వారికి ధాతు బాగా అభివృద్ధి అవుతుంది. అనగా ఓజస్సు, శరీరం లోపల ఓజస్సు అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఓజస్సు ఇంప్రూవ్మెంట్ అయిందంటే ఆటోమేటిక్గా తేజస్సు అంటే ముఖం లోపల గ్లో అనేది వచ్చేస్తుంది. మనిషి గట్టి గట్టి శాతంగా మనిషి అనేది అభివృద్ధి చెందుతాడు. ఈ విధంగా చేయడం వల్ల గుండెకు జబ్బు అనేది సోకదు, గుండె బలంగా మారుతుంది. ఈ విధంగా మూలికను గుర్తుపట్టుకోండి. ఈ మూలికను Anuvvu thappeda అని పిలుస్తారు. సంస్కృతంలో వచ్చేసి శాస్త్రీయనామం గ్రంథి తగరము. ఇది చాలా బలమైన మూలిక. ఉపయోగించుకునేవారు ఎవరైనా ఈ విధంగా ఉపయోగించుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.